అందరూ iQOO 15 వస్తుంది, పర్ఫార్మెన్స్లో బీస్ట్ వస్తుంది అని డబ్బా కొడుతున్నారు. కానీ అసలు నిజం వేరే ఉంది. ఈ వీడియో చూడకుండా మీరు iQOO 15ని ప్రీ బుకింగ్ చేయడం కానీ కొనడం కానీ చెయ్యకండి. అలా చేసినట్లయితే మీ అరవై వేలు బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. హలో ఫ్రెండ్స్, నా పేరు రాజేష్, మీరు చూస్తున్నారు Rajesh Shetty YouTube channel. అయితే నవంబర్ ఇరవై ఆరున iQOO 15 mobile launch అవుతుంది. అయితే మార్కెట్లో దీని మీద హైప్ మామూలుగా లేదు. గేమర్స్కి అయితే ఇది ఒక పండగే అని చెప్పుకోవచ్చు. అయితే నిజంగా అంత సీన్ ఉందా? అసలు దీని ధరకి ఇది న్యాయం చేయగలుగుతుందా? ఈ వీడియోలో డబ్బా కొట్టడం లేదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుందాం. మీరు iQOO 15ని కొనొచ్చా లేదా అనేది ఈ వీడియోలో తేల్చేద్దాం. ముందుగా డిజైన్ గురించి మాట్లాడుకున్నట్లయితే iQOO ఎప్పటిలాగే క్లాసీ లుక్లోనే వచ్చింది. బ్యాక్ సైడ్ కెమెరా మాడ్యూల్లో మాన్స్టర్ హలో లైటింగ్ ఎఫెక్ట్ అనేది చాలా బాగుంది. చేతిలో పట్టుకుంటే ప్రీమియం ఫీలింగ్ వస్తుంది. మొబైల్ కొద్దిగా వెయిట్ అయితే ఉంటుంది. అలాగే బ్యాక్ ప్యానల్ ఫినిషింగ్ వల్ల ఫింగర్ ప్రింట్స్ అయితే పడవు. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. కానీ లుక్ పరంగా ఈ ఫోన్ అందరికీ నచ్చకపోవచ్చు, ఎందుకంటే ఇది పక్కా గేమింగ్ ఫోన్. ఇక డిస్ప్లే విషయానికి వస్తే six point eighty five inches two K L T P O AMOLED display అయితే ఇచ్చారు. ఇది Samsung latest M fourteen panel. Main highlight ఏంటంటే ఇందులో one forty four hertz refresh రేట్ని support చేస్తుంది. అలాగే బ్రైట్నెస్ కూడా పీక్స్లో ఉంటుంది, ఏకంగా six thousand nits peak brightness. So ఎండలో వాడినా గేమింగ్ ఆడినా విజువల్స్ క్లిస్టర్ క్లియర్గా ఉంటాయి. ఇక ఈ ఫోన్కి గుండెకాయ లాంటి పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ప్రపంచంలోని అత్యంత పవర్ఫుల్ అయిన Qualcomm Snapdragon eight Elite Gen five చిప్సెట్ని అయితే వాడారు. అంటూటు స్కోర్ కూడా చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే, దాదాపు నాలుగు మిలియన్ల పైనే స్కోర్ చేస్తుంది. అండ్ గేమర్స్ కోసం ఈ ఫోన్లో స్పెషల్గా క్యూ త్రీ అనే చిప్సెట్ని కూడా ఇచ్చారు. దీనివల్ల గేమ్స్లో వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్పిఎస్ని మనం ఈజీగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. హీటింగ్ ఇష్యూ రాకుండా ఉండడానికి ఇందులో పెద్ద వీసీ కూలింగ్ సిస్టమ్ని కూడా ఇచ్చారు. సో పబ్జీ కానీ కాల్ ఆఫ్ డ్యూటీ కానీ ఆడేవారికి చాలా బాగుంటుంది. పర్ఫార్మెన్స్ కోసం గేమింగ్ కోసం వచ్చే మొబైల్స్లో కెమెరా అనేది అంతగా బాగోదు, కానీ ఈ ఫోన్లో ఆ తప్పు జరగకుండా చూసుకున్నట్టుగా అనిపిస్తుంది. సో మీకు main camera fifty megapixel, ultra wide angle fifty megapixel, అలాగే పెరిస్కోప్ టెలిఫోటో లెన్స్ కూడా మీకు ఫిఫ్టీ మెగాపిక్సెల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫోటో క్లారిటీగా ముఖ్యంగా జూమ్ షాట్స్లో చాలా బాగా వస్తున్నాయి. సో సెల్ఫీల కోసం అయితే ముందు అదే selfie camera thirty two megapixel అయితే ఇచ్చారు. iQOO 15లో నాకు బాగా నచ్చిన అప్గ్రేడ్ ఇదే. ఇంత పవర్ఫుల్ మొబైల్లో సెవెన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీని అయితే తీసుకొచ్చారు. ఈజీగా టూ డేస్ వరకు అయితే ఛార్జింగ్ వస్తుంది. మరి ఇంత పెద్ద బ్యాటరీని ఛార్జ్ చేయడానికి బాక్స్లో ఛార్జర్ వస్తుందా అంటే వస్తుంది. వంద వ్యాట్స్ ఫాస్ట్ ఛార్జర్ అయితే ఇస్తున్నారు. అలాగే ఇది ఫార్టీ వ్యాట్స్ వైర్లెస్ ఛార్జింగ్కి కూడా సపోర్ట్ చేస్తుంది. స్లిమ్గా ఉంటూనే ఇంత పెద్ద బ్యాటరీ ఇవ్వడం నిజంగా గ్రేట్. ఫైనల్గా దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు? ఇండియాలో దీని ప్రైస్ అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల మధ్యలో ఉండే అవకాశం ఉంది. అది కూడా base variant twelve G B ర్యామ్ అలాగే two fifty six G B internal స్టోరేజ్తో. అయితే ఇది నవంబర్ ఇరవై ఆరున వస్తుంది. సో అప్పుడే మీకు ఎగ్జాక్ట్లీ అయితే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, iQOO 15 గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవే. నాకైతే ఈ ఫోన్లో బ్యాటరీ లైఫ్ అనేది చాలా బాగా నచ్చింది. మరి ఈ ఫోన్లో మీకే ఫీచర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే వీడియోని లైక్ కూడా చేసుకోండి.